హాయ్ అండి, welcome to Ammu creations. మామిడికాయ పులిహోర అండి. సమ్మర్లో మామిడికాయలు బాగా దొరుకుతాయి కదా, సీజన్ కదా, అందుకనే మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. వీటికి కావాల్సినవి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, మామిడికాయ తురుము, కరివేపాకు, పోపు దినుసులు. ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలండి, కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఎండుమిర్చి, పోపు దినుసులు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, మామిడికాయ తురుము, ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి రైస్లో కలిపేటప్పుడు. ఇలా గుజ్జులా అవుతుంది కదా, అప్పుడు దింపేసుకొని రైస్లో కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి, ఎందుకంటే పులుపు ఎక్కువైపోతుంది మొత్తం వేసేస్తే. చూసుకుంటూ కలుపుకోవాలి. మామిడికాయ పులిహోర రెడీ అండి. మా వీడియోలో ఒక లైక్ ఇవ్వండి.